2025 మే 3వ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. శశిశేఖర శూలపాణి పినాకి విష్ణువల్లభ అంబికానాథ శ్రీకంఠో భవాయ భక్తవత్సల శితికంఠ శివప్రియో కామారి శిపివిష్టక కాలకాలో మహాకాలో శంభో రుమామహేశ్వర. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం వసంత ఋతువు వైశాఖమాసం శుక్లపక్షం తేదీ 2025 మే 3వ తేదీ శనివారం, శుద్ధ షష్ఠి, ఉదయం 7:52 వరకు ఉంటుంది. తదుపరి సప్తమి తిథి కలదు. పునర్వసు నక్షత్రం పగలు 12 గంటల 34 నిమిషముల వరకు ఉంటుంది మరియు సూర్యోదయం 5:50 వరకు ఉంటుంది. సూర్యాస్తమయం 6:42. వర్జం వచ్చేసి రాత్రి 8:40 నుండి 10:17 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 6 నుండి 7:30 వరకు ఉంటుంది. రాహుకాలం 9 నుండి 10:30 వరకు ఉంటుంది. కావున ఈరోజు శుభ సమయం 6 గంటల నుండి 7 గంటల వరకు ఉంటుంది. కాబట్టి ఈరోజు వెంకటేశ్వర స్వామికి మరియు ఆంజనేయ స్వామికి అర్చన చేసుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మరి కాబట్టి ఈరోజు తిదివార నక్షత్రాలు తెలుసుకున్నాం కాబట్టి ఈరోజు రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో మనం తెలుసుకుందాం.